అల్పపీడనం నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కవిటి, కంచిలి, సోంపేట తహసీల్దార్ కార్యాలయాల్లో స్థానిక ఎమ్మెల్యే Bendalam Ashok Babu ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. అల్పపీడనం దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని అశోక్ అన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. లోతట్టు ప్రాంతాలపై అధికారులు దృష్టి సారించాలని తెలిపారు. అనంతరం ఇద్దువానిపాలెంలోని పొగరును సందర్శించారు. అక్కడి పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భరత్, అధికారులు, టీడీపీ నేతలు, రైతులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
ఇష్యూస్ మీరు హ్యాండిల్ చేయాలి.
చెప్పండి.
ఒకటి, మీరు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏమైనా పెట్టుకున్నారా లేదా?
ఆ, పెట్టుకున్నాం సార్, పెట్టుకున్నాం.
కడపలో నేను చెప్తాను.
జెడ్పిహెచ్ఎస్ కంచిలి, ఎంపీపీ సలంపర, కళింగ పుత్తూరు ఇది ఇవి రెండే బాబు సార్.
చల్పంపర.
అక్కడ V R O, V R A, V S incharge sir. Keys కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఏదైనా ఎమర్జెన్సీ వాళ్ళు.